శివ గోల్డ్ ఫైనాన్స్ తెలుగువారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva Gold Finance. Phone number 7093169898.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వెళ్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కు NagarKurnool జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరులో జిల్లా కలెక్టర్ సంతోష్, ఎస్పీ వైభవ్ రఘునాథ్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనాన్ని ఆయన స్వీకరించారు. భట్టి విక్రమార్కతో మంత్రి జూపల్లి కృష్ణారావు, డీసీసీ అధ్యక్షులు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు మేఘారెడ్డి, కూచికుల్ల రాజేష్ రెడ్డి, కాసిరెడ్డి నారాయణ రెడ్డి తదితరులు వెంటరాగా అమ్రాబాద్ ఉమ్మడి మండల congress పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
యశ్వంత్ తమ్ముడు ఇక్కడ చూడు.
సైడ్ జరుగు. ఒక్క నిమిషం.